కుక్కలు మనుషులని వాసన చూసి గుర్తుపడతాయి. అందుకే అవి ఎవరు కడుపు నింపితే వాళ్ళ దగ్గరికే వస్తాయి. పిల్లులు వంద కంటే ఎక్కువ శబ్దాలు చేయగలవు. కుక్కలు మాత్రం పది కంటే ఎక్కువ చేయలేవు. గోల్డ్ ఫిష్ తన యజమానిని గుర్తుపడుతుంది. దానికి మూడు సెకండ్ల మెమరీ ఉండడం కాదు, నిజానికి అది కొన్ని నెలల పాటు గుర్తుపెట్టుకుంటుంది. క్లౌన్ ఫిష్ లింగం మార్చుకోగలదు. అవసరమైతే మగ నుండి ఆడకు మారగలదు. డాల్ఫిన్లు తమ పేర్లను గుర్తుపెట్టుకుంటాయి. ఒకరిని ఒకరు శబ్దాలతో పిలుచుకుంటాయి. పెంగ్విన్ ఒక జీవిత భాగస్వామిని ఎంచుకుంటుంది. అవి చాలా నమ్మకమైన జంతువులు. సీతాకోక చిలుకలు కాళ్ళతో రుచి చూస్తాయి. షార్కులు నాలుగు వందల బిలియన్ల సంవత్సరాలుగా భూమిపై ఉన్నాయి. అంటే డైనోసార్ల కంటే ముందుగా పుట్టాయి. పేపర్ ఫిష్ ప్రమాదంలో పడితే తన శరీరాన్ని బెలూన్లా మార్చుకుంటుంది. చీమలు ఎప్పుడు నిద్రపోవు. అవి చిన్న చిన్న విశ్రాంతులు తీసుకుంటాయి. అసలు చీమలకు నిద్రపోవాలనే మైండే ఉండదు. బటర్స్ నిద్రపోతున్నప్పుడు చేతులు కట్టుకొని నిద్రపోతాయి, నీటిలో దూరంగా తేలిపోకుండా ఉండడానికి. సీతాకోకల జీవితం మొత్తం ఒకటి రెండు వారాలు మాత్రమే. కానీ ఆ సమయం మొత్తం పువ్వులపై రంగుల మాయ చేస్తుంది. మన మెదడు రోజుకు డెబ్బై వేల ఆలోచనలు చేస్తుంది. అంటే నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటావు. మన కాళ్ళు పుట్టినప్పుడు పూర్తి సైజులో పుడతాయి. మన శరీరం పై భాగం పెరుగుతూ ఉంటుంది. సముద్రాన్ని మనుషులు ఇరవై పర్సెంట్ మాత్రమే చూశారు. మిగతా ఎనభై పర్సెంట్ చూడలేదు. నిజానికి మన భూమి కంటే ఎక్కువ మిస్టరీస్ సముద్రంలోనే ఉన్నాయి. ఆరుమడి జంతువు కవచం బుల్లెట్ ప్రూఫ్ లా ఉంటుంది. ఒక వ్యక్తి తుపాకీతో కాల్చినప్పుడు బుల్లెట్ తిరిగి తనకే తగలడంతో ఆసుపత్రిలో చేరాడు. చాలా దేశాలలో బబుల్ గమ్ నమిలి చెత్తబుట్టలో వేయకుంటే జరిమానా కట్టాలి. సింగపూర్లో బబుల్ గమ్ నమలడం కూడా నేరం. ప్రింగిల్స్ అనేది పూర్తిగా బంగాళదుంపతో తయారు అయినది కాదు. అందులో కేవలం ఫార్టీ టూ పర్సెంట్ మాత్రమే బంగాళదుంప ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద వాడ్కా సీసా రెండు వందల లీటర్లు. ఆక్టోపస్ కి ఎముకలు ఉండవు. అందుకే అవి చిన్న చిన్న బొక్కలలో సులభంగా దూరిపోతాయి. తన శరీరాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకుంటుంది. అందుకే శత్రువు నుండి సులభంగా తప్పించుకుంటుంది. స్విట్జర్లాండ్ లో జరిగిన బెలూన్ ఈవెంట్ లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యూనిట్ వే కోసం గాలిలో బెలూన్లను వదిలారు. వర్షం రావడానికి అవకాశం ఉండడంతో ముందుగానే బెలూన్లను గాలిలో వదిలారు. అందువల్ల విమానాలను మూసివేయడానికి, పక్షులు చావడానికి కారణం అయ్యింది. బ్యారో నగరంలో రెండు నెలలు పగలు ఉండదు. అక్కడ రాత్రి సమయం అరవై ఏడు రోజుల పాటు కొనసాగుతుంది. నవంబర్ పద్దెనిమిది నుండి జనవరి ఇరవై మూడు వరకు అక్కడ సూర్యుడు ఉదయించడు. ఈ కాలాన్ని పోలార్ నైట్ అని అంటారు. అక్కడి ప్రజలు రెండు నెలల పాటు చీకటిలో జీవిస్తారు. వాల్కో అనేది లోతైన సముద్రంలో నివసించే ఒక ప్రత్యేకమైన జీవి. ఇది నీటిలో ఉన్న ఐరన్ ను, ఇనుమును తీసుకొని దాని శరీరం చుట్టూ ఏర్పరచుకుంటుంది. ప్రపంచంలోనే శరీరం చుట్టూ లోహాలను ఏర్పరచుకునే జీవి ఇదే. ఇది నాలుగు వందల డిగ్రీల వేడిని కూడా తట్టుకోగలదు. సముద్రంలో రెండు వేల ఇరవై ఐదులో వన్ పాయింట్ బిలియన్ల మాస్కులు సముద్రంలో చేరాయి. అవి కరగడానికి నాలుగు వందల యాభై సంవత్సరాలు పడుతుంది. కుక్కలు తమ యజమాని చూపించిన ప్రేమ గురించి కలలు కంటాయి. చేపలు నీటిని చూడలేవు. మనము గాలిని చూడలేనట్లే చేపలు కూడా నీటిని చూడలేవు. ఎందుకంటే నీటిని ఫిల్టర్ చేసుకుంటాయి. విమానం నడుపుతున్నప్పుడు యాభై ఆరు శాతం నడిపేవారు నిద్రపోతారు. మనకు అపెండిక్స్ వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము కదా. అంటార్క్టికాకు చెందిన డాక్టర్ తనకు తానే అపెండిక్స్ ఆపరేషన్ చేసుకున్నాడు. ఓడలో ఉచితంగా ఐస్ క్రీమ్ పంచుతున్నారు అంటే ఎవరో చనిపోయారని అర్థం. ఎందుకంటే ఐస్ క్రీమ్ ఇవ్వడం వల్ల ఫ్రిడ్జ్ లో ఉన్న ఐస్ క్రీమ్ మొత్తం ఖాళీ చేసి అక్కడ శవాన్ని ఉంచడానికి. మీకు తెలియని విషయం తెలిస్తే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.